మా కుండీలో పెంచిన చెర్రీసు టమాటాలు ఎలా ఉన్నాయో చూడండి, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి. అన్నీ కొంచెం కొంచెంగా కోస్తూ వచ్చాను. మొత్తం పండిన తర్వాత ఒకేసారి వీడియో తీద్దామని. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. దగ్గర దగ్గర కిలో కిలో ఉంటాయండి చెర్రీ టమాటాలు. ఎలా హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను నా వాయిస్ ఇనక కొన్ని రోజులు అయ్యింది కదండి. ఈరోజే ఇంటికి వచ్చానండి. పెళ్ళిళ్ళు ఉన్నాయి కదా, ఆ పెళ్ళిళ్ళు చూసుకొని వచ్చేసరికి నాకు ఇన్ని రోజులు పట్టింది. దగ్గర దగ్గర వన్ వీక్ పట్టిందండి. అందుకే నా వాయిస్ లేదు. ఈ రోజు నుంచి నా వాయిస్ కనిపిస్తుంది. చూసారా అండి, మా టమాటాల చెట్లన్నీ పండిపోయినాయండి. నేను ఊరు నుంచి వచ్చేసరికి ఎంత బాగా కాసాయో అవన్నీ పండిపోయాయండి. నేను పచ్చి తీసాను, వీడియో పెడదాం, రెండోసారి కూడా చాలా వచ్చినాయి, వీడియో పెడదాం అనుకున్నాను, పెట్టడం అవ్వలేదు. కానీ నేను పె ఈ లోపల నేను ఊర్లో వెళ్ళిపోయాను. ఆ పచ్చికాయలు వీడియో పెట్టలేదు మీకు, పండిపోయినాయి. నేను ఊరెళ్ళి వచ్చేసరికి మొత్తం పండిపోయినాయి. చూసారా ఎంత బాగా వచ్చాయో చూసారా అండి, ఎన్ని కాయలు, ఒక్కొక్క చెట్టుకి ఇరవై కాయలు అలా వచ్చేసాయండి. అన్నీ నాటు టమాటాలే. నాటు టమాటాలు ఇలా వచ్చాయి. వచ్చి కొన్ని పండిపోయాయండి, చాలా వరకు పండిపోయాయి. చూడండి చూడండి ఎన్ని పండాయో ఫ్రెండ్స్. ఈ మళ్ళీ విత్తనాలు తయారు చేస్తాను, ఊరగాయ పడతాను. ఆ ఊరగాయ వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తానండి. చూడండి చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయండి. One two three four five six దగ్గర దగ్గర ట్వంటీ ఉంటాయి, ట్వంటీ పైనే ఉండొచ్చు. చూడండి చెట్లు కూడా కొంచెం ఎండగా ఉందండి బాగా. విజయవాడ ఎండలు తెలిసినాయే కదా మీకు, ఆ ఎండలకి ఇలాగ అయిపోయినాయండి. చెర్రీ టమాటాలు ఇవ్వండి, ఇవి చెర్రీ టమాటాలు. చూడండి ఎన్ని టమాటాలు, చెర్రీ టమాటాలు. ఇవి నాటు టమాటాలు. రెండు ఒకే టబ్లో వేసాను, అందుకే ఇలా వచ్చాయి చూడండి. ఇంకా ఈ పండలేదు, పచ్చిగా ఉన్నాయి. చెర్రీ టమాటాలు గుత్తులు గుత్తులుగా ఉన్నాయండి. ఒకసారి వీడియో పెట్టాను కదా చెర్రీ టమాటాలు, ఓన్లీ కొయ్యలేదు నేను, చెట్లు కుండంగా మీకు వీడియో చూపించటం అవ్వలేదు అని చెప్పాను కదా. ఈరోజు చెట్లు కొన్నప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఈ చెర్రీ టమాటాలు ఇవన్నీ చెర్రీయేనండి. చూడండి ఎలాగున్నాయో, గుత్తులు గుత్తులండి. ఎన్ని కాయలు కాస్తాయో చెర్రీ మట్టికి. మీకు దొరికితే మట్టికి చెర్రీ టమాటాలు వేసుకోండి కుండీల్లో, ఎలాగేసినా బతికిపోతాయండి. ఇగోండి. కానీ బయట విత్తనాలు దొరకవండి, కాయలు కూడా దొరకవండి మార్కెట్లో. ఇవి ఎలాగో మా అమ్మగారు వాళ్ళ ఊర్లో దొరికితే టూ ఇయర్స్ బ్యాక్ నేను తీసుకొచ్చాను. అప్పటి నుంచి వేస్తూనే ఉన్నానండి ఈ చెర్రీలు. చాలా బాగుంటాయండి, గింజలు పుష్టిగా ఉంటాయి, పుల్లగా ఉంటాయి, వట్టి కూడా తినేసేయచ్చు. అందరూ టేస్ట్ ఉండవు అనుకుంటారు, కానీ మాకు బాగానే పులుపు టేస్ట్ ఉంటాయండి. మేము పెంచే విధానమో ఏమో నాకైతే తెలియదు, కానీ చాలా టేస్ట్ ఉంటాయండి. టమాటాలు కోస్తున్నాను చూడండి, పచ్చడి చేస్తాను. ఒకసారి చేశాను కదా, చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, ఎంత రెడ్గా ఉన్నాయో చూసారా అండి. నేను మొత్తం కోసిన తర్వాత మీకు పెడతాను వీడియో ఇవి మొత్తం. ఓకే, ఈ మట్టికి చెర్రీ టమాటాలు ఇలా వచ్చాయండి. ఇగో చూసారా ఎంత రెడ్గా ఎంత బాగున్నాయో. ఇప్పుడు ఈ టమాటాలండి, పెద్ద టమాటాలు కోసుకుందాము. నాటు టమాటా అండి. నాటు టమాటా ఎలా ఉంటుంది? నాటు టమాటా అంటే ఇలాగా ఒక మన చూసారా ఎలా గుండ్రంగా ఎలా ఉంది అంటే ప్యూర్ not అండి ఇది. ఇది టమాటా నాట్ అంటే ఇది టమాటా. చాలా టేస్ట్ టేస్టీ టేస్టీ టమాటా అండి. నేను ఊరెళ్ళి వచ్చేసరికి ఇన్ని పండినాయి అండి. మా ప్లాట్లో ఉంటారు, ఒక్కళ్ళు కూడా కోసుకోలేదండి. చాలా మంచోళ్ళండి మాకు. చూసారా ఎలా పండినాయో. ఇవన్నీ పచ్చడి చేస్తాను, అందుకే కోసేస్తున్నాను. కొంచెం దోరగా ఉన్నాయి కూడా కోసేస్తున్నానండి, ఎందుకంటే పచ్చడికి ఏం అవ్వదు, బాగానే ఉంటాయి. ఇక్కడ ఉన్నాయి కదా, ఇవి కొంచెం ఎందుకో పెద్దగా అవ్వలేదు, చిన్నగా ఉన్నాయి, ఇవి ఏంటో తెలీదు. ఈ కాయలు పెద్దగా పెరగలేదండి. కుండీ ఇదేంటి, నేను మామూలుగా తులసి కోట ఉంటుంది కదండి, అది కూడా వదిలిపెట్టలేదండి. ఆ తులసి కోటలో కూడా ఏది కావాలి, తులసి కోటలో కూడా వేసానండి నేను. చూసారా ఎట్లా ఉందో తులసి కోట. అది అక్కడ ఒక తులసి కోట మా ప్లాట్లో వదిలేశారు. అందు దీనిలో కూడా వేసినా కూడా ఎన్ని కాయలు వచ్చాయో చూడండి. ఈ చెట్టుకు కూడా తులసి కోటలో వేసిన చెట్టుకు కూడా పది పన్నెండు ఉన్నాయండి. దానికి పండిన కాయే ఇది. అలాగే ఏది దొరికితే అవి మొక్కలు వేస్ట్ చేయకోకుండా వేసేసానండి. అయినా సరే వచ్చేసాయి, చెట్లు వచ్చేసాయి, సావలేదు. కాయలు కూడా బాగా కాసేసాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇంకా ఉన్నాయండి, చూపిస్తాను అండి. ఇదిగోండి, ఇవండి చూడండి ఎన్ని కాయలు వచ్చాయో, ఎన్ని కిలోలు వచ్చుంటాయో మీరే గెస్ చేయండి అండి, మీరే చెప్పాలి. ఇన్ని కాయలు పండిపోయాయండి. Bye bye. చూడండి ఎన్ని చెర్రీ టమాటాలు వచ్చాయో. చెర్రీ టమాటాలు ఇవి, ఇవి నాటు టమాటాలు. చూడండి ఈ బుట్టలో వేసాను, ఎన్ని టమాటాలు వచ్చేసాయో చూడండి, ఎంత బాగా ఉన్నాయో నాటివి. ఇలాగండి ఎన్ని నాట్లు వచ్చినాయో. ఇవి పచ్చడి పడతానండి, ఊరగాయ పచ్చడి అంటారు కదా, నిలవ పచ్చడి. నిలవ పచ్చడి పెడదాం అనుకుంటున్నాను, అందుకోసమే ఇన్ని రోజులు వెయిట్ చేశానండి. ఇవి కిలోన్నర ఉంటాయి, ఇంతవరకు పెట్టేస్తానండి. ఓకే, ఆ ఊరగాయ కూడా ఎలా పడతానో కూడా మీకు షేర్ చేసుకుంటానండి. ఓకేనా? ఎలాగున్నాయి మన నాటు టమాటాలు? ఇవి కిలోన్నర ఉంటాయి కదండి, మీరే గెస్ చేయండి, కిలోన్నర ఉంటాయా? ఓకే, ఇన్న ఊరపెట్టి నేను పచ్చడి పడదాం అనుకుంటున్నాను, నిలవ పచ్చడి. చూడండి ఎలా చేస్తానో తర్వాత తర్వాత వస్తుంది video. Okay, bye bye, thank you very much. Share me, subscribe me, like me. Thank you friends.